మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుకు సంబంధించిన వార్త నిన్న మొన్న నుంచి చక్కర్లు కొడుతుంది, మీ అందరికీ తెలుసు. అయితే ఆయన బీజేపీలో చేరబోతున్నాడు, బీజేపీలో చేరబోతున్నాడు అని చెప్పేసి అయితే మీరు వార్తలు వింటున్నారు కదా. కొంతవరకు ప్రెడిక్షన్ అయితే బీజేపీలో కాదు కాంగ్రెస్లోకి పోయే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే కొనసాగుతోంది. సో ఖచ్చితంగా మనం కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉన్నట్టుగా ప్రెడిక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆయన మాట తీరైతే అట్లా ఉంది. మొత్తానికి జాతీయ రాజకీయాల వైపు వెళ్ళాలని నిర్ణయించుకున్న మారుతున్న సమీకరణాలు దృష్టిలో పెట్టుకుని అన్నాడు తప్పితే ఆ జాతీయ రాజకీయాలంటే జాతీయ పార్టీ వైపు వెళ్ళాలని అయితే ఒక ఒక విషయాన్ని అయితే హింట్ ఇచ్చిండు. దాంట్లో అటు భారతీయ జనతా పార్టీకి వెళ్ళొచ్చు, లేదా ఇటు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళొచ్చు, ఏదైనా ఒక పార్టీకి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు చర్చ కొనసాగుతోంది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీలోకి గువ్వల బాలరాజు వెళ్ళే అవకాశాలు ఎట్లా ఉన్నాయి, ఆయన ఏం మాట్లాడిండు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందు ఆయన రాజీనామా ఈ కాళేశ్వరం నివేదిక వచ్చిన తర్వాతనే ఇక బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని చెప్పేసి రాజీనామా చేసినా అయితే అందరూ అనుకుంటారు. కానీ అది ఎంత మాత్రం నివేదిక నిజం కాదు. కాళేశ్వరం కమిషన్ అంటే నివేదిక అందక ముందే ఈ నెల రెండు తారీఖు నాడు నేను రాజీనామా చేసిన అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. ముందుగా ఆయన ఏం మాట్లాడిండో విని ఆయన ఏ పార్టీలోకి పోయే అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి చర్చిద్దాం. అవినీతి ఆరోపణలు వరుస విచారణలతో సతమతమవుతోన్న బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్ తగిలింది. నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు సోమవారం పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు తన రాజీనామా పత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పార్టీ అధినేత కేసీఆర్కి అయితే పంపించారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంపై మరోసారి ఇవాళ ఆయన స్పందించారు. వ్యక్తిగత కారణాలతోనే తాను పార్టీకి రాజీనామా చేశానని తెలిపారు. సో వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేసిన, ఎక్కడ కూడా నేను అసహనం వ్యక్తం చేయలేదు, ఎక్కడ కూడా నేను అసంతృప్తి వ్యక్తం వ్యక్తం చేయలేదని అయితే చెప్పిండు. ఈ నెల రెండు తారీఖునే తాను పార్టీకి రాజీనామా చేశానని, కాళేశ్వర నివేదిక బయటకు వచ్చాకనే రాజీనామా చేశానని కొందరు అనడం సరికాదన్నారు. సో తన లేఖలో ఎక్కడ కూడా అసంతృప్తి వ్యక్తం చేయలేదన్నారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో, ఇదే క్లియర్గా వినాల్సింది, మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే జాతీయ రాజకీయాల వైపు వెళ్లాలని నిర్ణయించుకున్నానని కామెంట్ చేశారు. ఇక ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించిన అంశం విషయంలో కూడా ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో తాను సూత్రధారిని కాదు, కేవలం పాత్రధారినే. కేసీఆర్ చెప్తేనే అక్కడ ఏం జరుగుతుందో చూడండి, ఎమ్మెల్యేల కొనుగోలు అంశంలో ఏం జరుగుతుందో చూడాలి అని చెప్పేసి కేసీఆర్ ఉమ్మంటేనే నేను అడిగి పోయినా తప్పితే నేను సూత్రధారిని కాదు, కేవలం పాత్రధారినే అంటుండు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ అక్కడ ఏం జరుగుతుందో చూడమని అంటే నేను చూసేందుకు వెళ్ళానని తెలిపారు. బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనంపై తాను ఎక్కడ కూడా మాట్లాడలేదన్నారు. సో ఏమంటుండే క్లియర్గా, మనం అందరం అనుకున్నాం అదేదో ఆడియో లీక్ అయింది కదా, ఆడియోలో మన వాళ్ళు ఏదో కలుస్తాం కలుస్తాం.